మా ఇంట్లో మైక్రో ఓవెన్ కొని త్రీ ఇయర్స్ అవుతుంది, ఇప్పటి వరకు త్రీ టైమ్స్ కూడా యూజ్ చేయలేదు. డైలీ మన pandu చూసారా ఎలా నవ్వుతున్నాడో నేను మాట్లాడుతుంటే. అండ్ ఇక్కడైతే డైలీ మా డాడీ తిడుతూనే ఉంటారు, ఎందుకు ఇలాంటి కొంటారు యూజ్ చేయనప్పుడు అని. సరేలే ఆయనతో మనకి తిట్లు ఎందుకు, గోల ఎందుకు అనేసి ఈరోజైతే చికెన్ తెచ్చుకున్నాము. అదైతే నేను మైక్రోవేవ్లో చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం అయితే మనం మ్యారినేట్ చేసేయాలి. అందులో మనం ఆ పొడి ఈ పొడి అని కాదు, ఏది ఉంటే అది వేసేయండి. తందూరి చికెన్ అయితే ఎక్స్ట్రా తందూరి పొడి వేయాలి, అంతే తేడా. మిగతా అన్నీ వేసేసి ఒక కప్పు పెరుగు వేసేసి కలిపేసి అరగంట ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసేయాలి. అదేంటో అన్నీ నాకే జరుగుతాయి. ఇందాక తిడుతున్నారని ఇందులో చేద్దాం అనుకున్నానా, ఈలోపే గ్రిల్ బటన్ అనేది పని చేయట్లేదు. మిగతా అన్నీ ఆన్ అవుతున్నాయి, కరెక్ట్గా గ్రిల్ బటనే వర్క్ అవ్వట్లేదు. ఇది కాదా అసలైన లక్ అంటే, డబుల్ దోశ తిట్టించుకోవడానికి. ఫైనల్లీ తెల్లారే సర్వీస్ ఆయన్ని పిలిపించాము, అన్నీ చూపించాము. మదర్ బోర్డు పోయిందని ఒక బాంబు పేల్చారనమాట. చిన్న బటన్ కోసం మదర్ బోర్డు పోయిందనేసారు. ఇంకా మదర్ బోర్డు అంటే ఏంటి, దాని హార్టే కదా. ఇంకా ఆరు వేలో పదివేలో ఎంతో పెట్టాలి, దానికి నన్ను వేసుకుంటారు కన్ఫామ్గా ఇంట్లో. ఎందుకు అనుకుంటున్నారు, మైక్రోవేవ్ కొని యూజ్ చేయకుండా పాడు చేసినందుకు. అండ్ ఇక్కడైతే చాలా లేట్ అయిపోయింది మ్యారినేట్ చేయడానికి అరగంట. అండ్ మైక్రోవేవ్ ఏమన్నా బాగవుతుందేమో అని యూట్యూబ్లో వీడియోస్ చూసి చూసి ఒక గంట, అలా రెండు మూడు గంటలు వేస్ట్ చేశాను. ఇంకా మా మదర్ వచ్చి ఫుల్ తిట్టులు, నీతో పెట్టుకుంటే అస్సలు అవ్వదు, ఇప్పుడు చెప్తున్నావు నువ్వు పాడైపోయింది అనేసి.
ఇక్కడైతే
ఇక్కడైతే నేను ముందే నాకు తెలియదు కాబట్టి ప్రీ హీట్ చేసేసి చికెన్ పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత తెలిసింది ఆ గ్రిల్ బటన్ అనేది వర్క్ అవ్వట్లేదని. ఇంకా మా మదర్ వచ్చి తిట్టిందే తిట్లు, ఇంకా చేసిన చాలు ఎలాగో అని తీసేసుకొని పాపం స్టవ్ మీద ఫ్రై చేసేసారు. అండ్ తిడితే తిట్టారులేండి, మంచిగా ప్లేట్ నిండా మంచి ఫుడ్ పెట్టేసి పప్పు కర్రీ వేసి వేడివేడి అన్నం వేసేసి చికెన్ ఫ్రై వేసారు. దాంట్లో నిమ్మకాయ పిండుకొని తిన్నాను చూడండి. జస్ట్ తిడితే తిట్టారు, బట్ ఫ్రై అయితే చేసి పెట్టారు కదా. మీ ఇంట్లో మైక్రోవేవ్స్తో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కామెంట్ చేసేయండి.